నువ్వు కూడా కిందికి పో శ్రీదేవి, బెడ్రూమ్లో కింద పో.
ఓకేనా? నా పేరు Mortala Nagireddy, junior national bronze medal.
Congratulations.
Thank you sir. ఈరోజు మిమ్మల్ని కలవటం మా అదృష్టం. ఈరోజు ఒక చిన్న ఇంటర్వ్యూ చేద్దామనే ఉద్దేశంతో మల్లాడిగూడెం చింతలపల్లి మండల కేంద్రం నుంచి ఈరోజు హైదరాబాద్ రావటం, మీ నివాసం రావటం మా అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా మీ పేరు అంటేనే చాలామంది తక్కువ గుర్తుపడతారు.
సంతోషం.
మీ బయట ఒకసారి చెప్పండి సార్.
నా పేరు కుంభం రామిరెడ్డి, నేటివ్ ప్లేసు మునుగోడు మండలం, పలివెడ, నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా.
ఎడ్యుకేషన్ అంతా నల్గొండ. 97 వరకు అక్కడే జాబ్ చేశాను. నల్గొండ కబడ్డీ ప్రమోటర్స్ ఏర్పాటు చేసి ఎంతోమందికి అక్కడ జీవితాన్ని ఇచ్చి, చాలామంది కొన్ని సంవత్సరాలు కోచింగ్ ఇచ్చి, చాలామంది కానిస్టేబుల్స్ అయ్యారు, ఇలా రకరకాలు పోయారు.
ఓకే సార్.
ఇప్పుడున్న ఐపీ కూడా నా శిష్యుడే.
ఎవరు? ఐపిరెడ్డి గారు, railway coach.
ఐపీ గారు Railway coach అయ్యాడు ఈరోజు.
Okay okay
అతను 10th క్లాసే తీసుకొచ్చి ఫిజికల్ చదివించి ఆ స్థాయికి తీసుకొచ్చిన ఘనత నాకే దక్కింది. నేను అందరికి గర్విస్తున్నాను, మన శిష్యులు ఇంత ఈ స్థాయికి ఎదిగిందంటే అది చాలా సంతోషం.
okay okay.
ఆ తర్వాత నేను మహబూబ్నగర్ బీఈడి కాలేజీకి ప్రమోషన్ పోవడం జరిగింది. ఆడికి 99లో గవర్నమెంట్ కాలేజీ ఫిజికల్ గవర్నమెంట్ స్టేట్ కాలేజీకి లెక్చరర్గా వచ్చాను. 2009 నుంచి ఇప్పటివరకు ప్రిన్సిపల్ చేస్తున్నాను.
2009 నుంచి ఇప్పుడు now still now principal GC.
ఇప్పటికీ ప్రిన్సిపల్ చేస్తున్నాను. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ సెక్రటరీ చేశాను.
Okay sir.
Telangana ఏర్పడ్డ తర్వాత కూడా తెలంగాణ గవర్నమెంట్ నాకే మళ్ళీ తెలంగాణ స్కూల్ గేమ్స్ స్టేట్ సెక్రటరీ నాకే ఇచ్చింది.
Okay
భారతదేశాన్ని సౌత్ ఏషియా నుంచి ఫస్ట్ నేను యునానిమస్ రెండుసార్లు వైస్ ప్రెసిడెంట్ అయ్యాను.
okay, congrats sir.
Telangana వచ్చిన తర్వాత నా యొక్క సేవలు గుర్తించి School Games Federation of India వుహాన్లో జరిగినటువంటి 2014లో World అథ్లెటిక్స్కు నన్ను చీఫ్ డివిజన్గా భారతదేశం తరఫున పంపించడం జరిగింది.
Sir. Okay sir.
అది మనం గర్వించదగ్గ విషయం. ఇప్పుడు ఆ వరల్డ్ అథ్లెటిక్లో కూడా మనం ఇండియాకు సెకండ్ ప్లేస్ వచ్చింది.
Okay, congrats sir.
అది మాకు మెమరీ ఎప్పుడు కూడా మర్చిపోలేము.
Congrats sir. మీరు గొప్ప కబడ్డీ ప్లేయర్గా, క్రీడాకారుడిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మీకంటూ ఒక స్థానం ఏర్పాటు చేసుకున్నారు. మీరు కబడ్డీ ఏ సంవత్సరం స్టార్ట్ చేశారు సార్ మీరు కబడ్డీ?
నేను సెవెంత్ క్లాస్ నుంచి స్టార్ట్ చేశాను. కాకపోతే అప్పుడు అంత అవగాహన లేదు కాబట్టి
సెవెంత్ క్లాస్ అంటే ఏ ఇయర్ సార్?
చెప్పుకోవాలంటే సెవెంత్ క్లాస్ అంటే అప్పుడు 1976, 70, 77.
1976, 77, 76 ఆ ఇయర్ స్టార్ట్.
అయితే అక్కి నరసింహ గారు 78, 79 సెక్రటరీ అని చేసే స్కూల్ మన హైదరాబాద్ కబడ్డీ అసోసియేషన్ నల్గొండ జిల్లా నుంచి.
Okay okay sir.
అప్పుడు మేము హనుమాన్ వ్యాయామశాల టోర్నమెంట్స్, తిరుమల టోర్నమెంట్స్ ఇట్లా ఆడుకుంటూ పోతుండేది.
Okay sir.
ఆ సమయంలో మాకు విలేజ్ ఆడతాం కాబట్టి కబడ్డీ కాకుండా నేను హై స్కూల్ నుంచి డిగ్రీ వరకు college champion, junior college, Nalgonda NG college.
degree ఎక్కడ sir? NG college.
High school నేను championship, Nalgonda junior college championship, NG college championship.
ఏ ఇయర్ వరకు ఆడారు సార్ మీరు కబడ్డీ?
నేను 77 నుంచి 2006 వరకు ఆడాను.
ఓకే సార్.
అంటే నా మ్యారేజ్ అయినాక 26, నా మ్యారేజ్ అయినాక 21 ఇయర్స్ కబడ్డీ ఆడాను నేను.
2006.
నా మ్యారేజ్ అయినా
మీ మ్యారేజ్ ఏ ఇయర్ సార్ అయింది?
1985 October sorry April 14 marriage అయింది.
1985లో.
85 ఏప్రిల్ 14 మ్యారేజ్ అయింది.
ఏప్రిల్ 14.
ఏప్రిల్ బహుశా 18th, 19th, 20th వేపల సింగారం టోర్నమెంట్ అవుతుంది.
ఓ, హుజూర్నగర్ దగ్గర వేప సింగారం గ్రామం.
నేను నా మ్యారేజ్ నాకు కొత్త 5-6 రోజులు అక్కడికి వచ్చి టోర్నమెంట్ ఆడినా నా కాళ్ళు లెగ్ కబడ్డీ ఆడి నా లెగ్ విరిగిపోయాయి.
అంటే వేప సింగారం కబడ్డీ ఆడారు మీరు. Okay okay sir.
అది ఆ మెమరీ ఇప్పుడు మర్చిపోలేను. ఇప్పుడు మా మామగారు ఉండి ఇప్పుడు నీకు అవసరం ఉద్యోగం చేసుకో కబడ్డీ ఆడతామంటే కబడ్డీ గురించి మాట్లాడదు, కబడ్డీ లైక్ my mother అని చెప్పి నేను.
అదొక
నా తర్వాత ఒక 6 మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆడాము. మళ్ళీ తిరుమలగిరిలోనే మన హనుమాన్ వ్యాయామశాల టోర్నమెంట్లోనే ఫస్ట్ ప్లేస్ మేము కొట్టాం మళ్ళీ.
ఓకే
అప్పుడు రాజుగారు కూడా నా టీంలో ఆడాడు.
ఓకే
ఇప్పుడు రత్నం నా ఫ్రెండ్ చచ్చిపోయినా ఆయన మెమరీ పేరుతో ఆడాను.
సార్, మీరు 1977 నుంచి 2006 ఆడారు కదా, 1977 నుంచి 2000 వరకు మీకు బలమైన ప్రత్యర్థి టీం ఏది సార్?
మాకు ఎప్పుడైనా బలమైన ప్రత్యర్థి టీం తిరుమలగిరి. ఏ టీంను మేము లెక్క చేయాలి.
తిరుమలగిరి అంటే రైల్వే వెంకటరెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, స్వర్గీయ లక్ష్మారెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి, కోటిరెడ్డి,
ఇప్పుడు ఆ బుచ్చిరెడ్డి, చనిపోయిన స్వర్గీయ లక్ష్మారెడ్డి, శ్యామ్ సుందర్రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి, తర్వాత కోటిరెడ్డి, నా పెద్దిరెడ్డి, సారీ.
పెద్దిరెడ్డి. నెక్స్ట్ సార్, ఆ టీం కాకుండా ఇంకా ఏమన్నా మీకు టాప్ 3 టాప్?
ఒకటి రెండు సార్లు నరసింహ ఆడేది. నరసింహ టీంకు మేము ఎప్పుడైతే గుడిపల్లి గెలిచినామో అప్పటి నుంచి వాళ్ళు ప్యాక్ అయిపోయారు. మాకు ఇదే టీం. తర్వాత ఒకసారి సురేందర్ రెడ్డి చనిపోయినప్పుడు
ఎవరు? డిఎస్పి గారు, హుజూర్నగర్ ఏఎస్పి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు, గోపి గారు, హుజూర్నగర్.
వీళ్ళు గోపి ఎవరు వచ్చేది, ఉద్యమం వచ్చేది. శివనాగిరెడ్డి అని చెప్పి కానిస్టేబుల్ ఉండే.
ఓకే, కోదాడ, ఖమ్మం అయితే కోదాడ ఉండేవారు.
మాకు ఈ టీంలు నాకు ముస్తాఫ్ కూడా ఆడినటువంటి ఈ టీంను కూడా మేము తిరుమలలో ఓడించినాం.
ఓకే సార్, మీకు
అది ఇది నేనే గోల్డ్ మెడల్ వచ్చిన కొత్తలా తిరుమలలో ఓడించింది.
ఓకే, మీకు 1977 నుంచి 2006లో మర్చిపోలేని టోర్నమెంటు మెమరీగా ఏది ఉంది సార్?
ఒక విధంగా చెప్పాలంటే పేరూరే.
పేరు ఏ ఇయర్ సార్ అది?
పేరూరు ఏ ఇయర్ అంటే చెప్తాము, 80 80లో మా విలేజ్లో మా బ్రదరు 80లో నేను 10th class చదువుతున్నా.
1980. ఓకే. ఓకే.
అప్పుడు సెమీఫైనల్కి వచ్చిన తర్వాత నన్ను పోలీసులు పట్టుకెళ్ళారు.
ఓకే. ఓ, ఎందుకు సార్?
మా విలేజ్లో పాలిటిక్స్లో ఒక మర్డర్ జరిగింది.
మీ విలేజ్ మర్డర్?
మర్డర్ అది నా విలేజ్ మర్డర్.
ఓకే.
మా బ్రదర్ అండా ఉంది కాబట్టి ఆయన కూడా అప్పుడు చంచల్గూడ జైల్లో ఉన్నాడు.
Okay. Okay.
అయితే సెమీఫైనల్కి వచ్చిన పట్టకపోతే జానారెడ్డి గారు లోతుల నుంచి సమితి ప్రెసిడెంట్
<laughs>
వారు ఇదంతా నిర్మల్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిక్వెస్ట్ చేశారు, టీము మంచి ప్లేయరు అతను లేదంటే ఇది పొలిటికల్ మర్డరు, ఎస్పీ గారు ఆర్డర్స్ అని తీసుకెళ్ళారు.
ఓకే. ఓకే.
ఒకటిగా
అది టోర్నమెంట్ మధ్యలో నుంచి టోర్నమెంట్ అయిపోలే,
టర్న్ సెమీఫైనల్ గెలిచినాం.
సెమీఫైనల్కి వచ్చారు, ఫైనల్కి వచ్చే ముందు
నేను వాచ్ చేసుకుంటాను పోయిన బోరింగ్ కాడ సడన్ వచ్చి పట్టుకెళ్ళారు, సివిల్ డ్రెస్లో వచ్చి పట్టుకెళ్ళారు.
okay.
Public గడబడి చేసి వాళ్ళు ఏదో చెప్పారు.
Okay.
స్వర్గీయ రాఘవరెడ్డి గారు ఉండే వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు. స్టేషన్ తీసుకొచ్చి నైట్ జానారెడ్డి గారు అందరూ వచ్చారు, Even Mattareddy గారు కూడా వచ్చారు.
Okay. Okay sir. Sir.
అయితే ఆడికెళ్ళి చక్కగా షిఫ్ట్ చేసి తీసుకెళ్ళారు. నాకు కొద్దిగా సేమ్ అనిపించింది.
Okay sir.
నేను నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చి కబడ్డీ ఆడి విన్నర్స్ తీసుకున్నాను ప్రెసిడెంట్ Peruru.
Peruru. Okay sir. Sir, మీరు ఒక మంచి కబడ్డీ ప్లేయర్గా, గోల్డ్ మెడలిస్ట్గా ఈరోజు ఇండియాలో ప్రో కబడ్డీ వచ్చింది సార్. మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి వచ్చింది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్ మరి యాజ్ కబడ్డీ క్రీడాకారుడిగా?
మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి వచ్చింది. ఇది ఒక కార్పొరేట్ లెవెల్లో బిజినెస్ అయిపోయింది.
Okay sir.
ఒకటి Starting మొదట్లో ప్రో కబడ్డీ చూసినప్పుడు నేను కూడా సంతోషపడ్డాను.
Okay.
ఎందుకు సంతోషపడ్డా అంటే ఆ రోజులంటే మేము
Okay. Short.
మడికట్లల్లా మట్టి మీద రాళ్ళల్లా నాగలు సాగలు కూడా ఆడి మోకాలు వాళ్ళు కొట్టుకున్న రోజులు ఉన్నాయి కబడ్డీ. మేము కూడా జంప్ చేసి ఇదే ఉంది, ఈ కబడ్డీ ఉంది, ఎట్లా ఆడి దూకోవచ్చు కదా, అలా ఆ దృశ్యం మాకు రాదా అనుకున్నాం.
Okay sir. Sir.
కానీ ఫస్ట్ ప్రో కబడ్డీ తర్వాత అంతా బిజినెస్ అయిపోయింది.
Okay.
ఎట్లా బిజినెస్ అయిపోయిందంటే ఇప్పుడు ఒక టీం గెలవాలి, Fixing.
Okay.
ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద ప్లేయర్ను, నేను టీంలో దిగి ఆడకపోతే ఆడియన్స్లో గుర్తుపడతారు.
Okay. Okay sir. Okay.
Rama Reddy అనే వ్యక్తి ఇంజూర్ అయ్యిండు, సిక్ అయ్యిందని చెప్పి సబ్స్టిట్యూట్ ప్లేయర్ దించి ఆడిపించి ఓడిపిస్తారు.
Okay sir.
అది క్లియర్ అందరూ చేసేటువంటి విషయమే.
Okay.
Draw చేసుకుని ఒక ఎంటర్టైన్మెంట్ గేమ్ లెక్క బిజినెస్ అయిపోయింది. కాబట్టి నేను Pro kabaddi కూడా చూడకూడదు చూడలేకపోయింది.
Okay sir.
నేను స్టార్టింగ్లో 2 సెషన్స్ చూశాను.
ఇక ఇది చాలా డెప్త్ క్వశ్చన్ సార్. ఈరోజు ప్రో కబడ్డీ వచ్చిన తర్వాత ఫస్ట్ సీజన్ నుంచి రీసెంట్గా అయిపోయిన సీజన్ వరకు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక్క క్రీడాకారుడు కూడా డే 1 నుంచి డే లాస్ట్ వరకు ఏ సీజన్ కూడా ఆడిన క్రీడాకారులు ఉన్నారు సార్. మీరు ఏ విధంగా దాన్ని షార్ట్ కట్లో చెప్పగలరు?
షార్ట్ కట్ చెప్పాలంటే మొదట తీసుకోకపోతే విమర్శ వస్తుందని చెప్పి ఆ తర్వాత మల్లేష్ అని అంటే ఒక నిధులు తీసుకున్నారు, ఉట్టేసి నామకే వచ్చి తీసుకున్నారు.
Okay. Income tax department. Okay sir.
ఒట్టి ఫార్మాలిటీ కూడా తీసుకోలేదు, బదనం అవుతుందని చెప్పేసి వీళ్ళేం బిజినెస్ చేస్తున్నారు, మన దగ్గర అకాడమీలు లేవు, యాక్చువల్గా ఒరిజినల్ తెలంగాణ చాలా మంది
Okay. ఎస్, మీరు చెప్పింది కరెక్ట్ సార్. తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ అకాడమీస్ లేవు. ముఖ్యంగా హర్యానా స్టేట్లో దాదాపు ఊరికొక అకాడమీ లెక్క, బజార్కి ఒక టీం లెక్క ఈరోజు మన టీమును తీసే పరిస్థితికి వచ్చింది, యాజ్ ఏ స్టేట్ టీముని.
విలేజ్ టీం తీస్తారు అక్కడ. జిల్లా టీం
దానికి ముఖ్య కారణం ఏమనుకుంటున్నారు హర్యానా టీం ఆ విధంగా డెవలప్ కావడానికి?
హర్యానా టీం డెవలప్ కావడానికి ఏంటంటే వాళ్ళకి అకాడమీ ఉన్నాయి, ప్రతి విలేజ్ లెవెల్ ఆడుతున్నారు, వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, దాంతోపాటు ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నారు.
Okay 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 sir.
మన దగ్గర అలాంటిది ఏం అకాడమీ లేవు, ప్రోత్సాహకాలు లేవు, ప్రైజ్ మనీ లేవు. ఎవడైతే డబ్బు పెడుతున్నారో వాడిని తీసుకుని ఆడిపిస్తున్నారు.
ఎస్, ఈరోజు సార్ ఇంకో డెప్త్ క్వశ్చన్, తెలంగాణ ఆంధ్రాలో కూడా ఈరోజు మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీద అనుకున్నాం. మ్యాట్ మీద కబడ్డీ ఈరోజు ప్రతి విలేజ్లో కూడా టీము లేకుండా, క్రీడాకారులు లేకుండా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. దానికి ఏ విధంగా మీరు వర్ణించగలరు?
నేనేమంటే సాధ్యమైనంత వరకు నేచురాలిటీ మట్టి మీద కబడ్డీ మంచిగా ఉంటుంది.
Okay sir. Okay
ఇంకొకటి ఏంటంటే తెలంగాణ అంటేనే గ్రామీణ ప్రాంతం, ప్రతి విలేజ్ ఆడేటువంటి క్రీడ.
okay okay sir.
నువ్వు మ్యాట్ తీసుకురావాలంటే దాన్ని ఒక్కొక్క మన ఒక మ్యాట్ కొనాలన్నా నీకు at least minimum 4.5 lakhs 5 lakhs అవుతుంది సింపుల్గా.
సింపుల్.
దాన్ని డంపింగ్ చేసుకోవాలి, షిఫ్ట్ చేసుకోవాలని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇవన్నీ పెద్ద ప్రాబ్లం.
Okay
ఏంటంటే సోపడప్పుడు రేట్లు పెట్టి ఆడిపించి బిజినెస్ చేస్తున్నారు. కానీ మట్టి మీద ఉన్నటువంటి కబడ్డీ నేచురల్ కబడ్డీ, దాని అంత అందమైన కబడ్డీ ఇంకొకటి లేదు.
okay sir. ఎస్, అది mother of kabaddi, mother of kabaddi, village kabaddi, చూడచక్కనైన కబడ్డీ, చూడచక్కని కబడ్డీ, <laughs> ఇది గ్యాలరీ కబడ్డీ, చూడగానే అర్థమయ్యే కబడ్డీ.
ఇది ఆర్టిఫిషియల్ కబడ్డీ, చూడ చక్కని కబడ్డీ, ఇది ఆర్టిఫిషియల్ కబడ్డీ.
ఓకే, బాగుంది సార్.
ఇంకొకటి మేము కూడా నేను కొత్తగా మోడర్న్ కబడ్డీ ఇంట్రొడ్యూస్ చేశాను. నేనే invented by doctor K Ramareddy, founder నేనే, Invent చేసి నేనే.
Okay okay sir. Okay
నేను కూడా మనం పెట్టాము సార్ జనవరిలో కే సముద్రంలో స్టేట్ ఛాంపియన్షిప్ పెట్టాము.
ఓకే
ఈవినింగ్ కాగానే మనం మ్యాట్ మీద కబడ్డీ ఆడలేము, ఎందుకంటే స్లిప్ అవుతుంది.
okay okay, congrats
చాలా మ్యాట్ టోర్నమెంట్ క్యాన్సిల్ చేసాం నైట్ మంచు వచ్చేవారు కల్లా.
congrats sir. ఇంకోటి సార్, కబడ్డీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాకు తెలిసి మీకు తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటున్నారు చాలామంది, దాంట్లో నేను ఒకరిని. నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో అనేక మంది క్రీడాకారులు ఈరోజు కనుమరుగిపోయే పరిస్థితికి వచ్చింది. క్రీడాకారుడు సెలక్షన్ దొరక్క అనేక ఇబ్బందులు పడుకుంటూ వస్తున్న సందర్భంలో చాలామందికి నేషన్ దొరక్క మధ్యంతరంగా వాళ్ళ జీవితాన్ని మధ్యలో ఆగిపోయే పరిస్థితి. మీరు ఏ విధంగా దాన్ని చెప్పగలరు?
ఏ విధంగా చెప్పాలంటే వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ లేదు, నైపుణ్యత ఉన్నది, మంచి స్కిల్ ఉన్నది, అంతా ఉన్నది. వాళ్ళు ఏమైనా పోయి మేము ఆడినాం ఎందుకు పోయి ఇవ్వలేదు సెలక్షన్ అంటే నెక్స్ట్ జిల్లా స్థాయి కూడా ఆడిపించే పరిస్థితి లేదు. అంటే ఎదురు లేకుండా వన్ మ్యాన్ షో నడుస్తుంది, డిక్టేటర్షిప్.
<laughs>
దాంతో పాపం నిజమైన క్రీడాకారులు కనుమరుగవుతున్నారు.
ఎస్, ఇది వాస్తవం, వాస్తవం కూడా.
ఇంకోటి సార్, లాస్ట్ అండ్ ఫైనల్, మీరు జీసీబీ కాలేజీ ప్రిన్సిపాల్గా దశాబ్దాలను చేస్తున్నారు మీరు. మీకు ఈ లైఫ్ ఎలా అనిపించింది సార్ మీకు?
జీసీపీ లైఫా?
ప్రిన్సిపాల్గా.
జీసీపీ ప్రిన్సిపాల్ అంటే నాకే జోక్.
ఓకే.
ఎవరు కూడా 2 ఏళ్ళు 3 ఏళ్ళు చేయలేదు ప్రిన్సిపాల్. బోర్డు మీద చూడండి, 3-4 ఇయర్స్.
ఓకే.
ఒక ఎంకే రెడ్డి గారు 6 ఇయర్స్ చేశారు, ఎవరు కూడా చేయలేదు. నేను 2009 16 సంవత్సరాలు నుంచి ప్రిన్సిపాల్ చేస్తున్నాను. ఎన్నో కష్టాలను ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను.
నష్టం.
ఎందుకు ఎదుర్కొన్నా అంటే నా యొక్క సిన్సియారిటీ. నేను ప్రిన్సిపల్ ఎప్పుడు ఫీల్ కాలేదు. మార్నింగ్ ప్రాక్టికల్స్ పోతా, థియరీ పోతా, ఈవినింగ్ ప్రాక్టికల్స్ పోతా, 24 hours like my mother GCP. ఒకటేనంటే నాకు ఇప్పటికీ నాకు 61 ఇయర్స్ వచ్చిన నాకు నేను అక్కడ చెప్పేది కబడ్డీ కాదు, జిమ్నాస్టిక్స్ చెప్తాను నేను.
ఓకే ఓకే
అన్నింటి మీద నాకు అవగాహన ఉంది, అందరినీ కలుపుకొని పోతా.
ఓకే. ఇన్ని
పిల్లగాళ్ళ భవిష్యత్తు గురించి చెప్తా. ఎంతోమంది ప్లేస్మెంట్స్ ఇప్పించిన 80% స్టూడెంట్స్ నా నుంచి ఉద్యోగాలు వస్తున్నాయి.
ఓకే, రియల్ గ్రేట్ సార్ మీ రియాలిటీ. మీకు ఈ జీసీబీ కాలేజీ ప్రిన్సిపాల్గా మీకు బెస్ట్ స్టూడెంట్ ఎవరు అనుకుంటున్నారు?
వంశీ ఫ్రమ్ ప్రకాశం జిల్లా.
వంశీ ఫ్రమ్ వంశీ ఫ్రమ్ ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
ఏ ఇయర్ సార్?
అతను 60 అనుకుంటా బహుశా. College champion,
2016.
College champion, college worker, అన్నీ చూసుకునేది.
Okay
ఆంధ్రప్రదేశ్లో డిఎస్సీలో ఫస్ట్ ఆయన వాడు.
okay. నిజంగా
అంత సీజన్ కష్టపడి ఉప్పరి పని చేసేది అతను. వాళ్ళ ఫాదర్ వాడు కూడా, ఆయన కూడా ఉప్పరి పని చేసేది.
ఓకే సార్.
ఆ స్థాయి నుంచి ఎలా మంచి పిహెచ్డి మన రీసెంట్ 3 డేస్ బ్యాకే జాయిన్ అయ్యాడు పాండిచ్చేరిలో.
మీరు యాజ్ ఏ కబడ్డీ ప్లేయర్గా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీకు ఇష్టమైన కబడ్డీ క్రీడాకారుడు?
నాకు ఇష్టమైన కబడ్డీ క్రీడాకారుడు అంటే చెప్పాలంటే మోస్ట్గా సీనియర్ ప్లేయర్ నాగయ్య, Huzurnagar, అందరికి ఆదర్శమైన.
Nagaiah, Huzurnagar. Okay sir.
ఆ తర్వాత ముస్తాఫా.
Mustafa.
వాళ్ళ నుంచి మించినటువంటి క్రీడాకారులు లేరు ఒక విధంగా చెప్పాలంటే.
Okay. Mother of kabaddi.
ఆ మాదర్ ఆఫ్ కబడ్డీ. ఆ తర్వాత వేపల సింగారం టీంలో ఆయన పేరు ఐడియా లేదు, గడ్డం
Kotireddy,
idea లేదు
Seetharamareddy.
Sitaramayya కోటి.
Okay okay okay
అప్పుడు నేను 10th class కదా, ఒక వెంకటరెడ్డి ఒకరు గుర్తుపడుతుంది డిఫెండర్ ఉండే.
sir. ఈరోజు మళ్ళీ జిల్లాలో కబడ్డీ బతకటం కొరకు మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, కబడ్డీని శాసించిన గతంలో వారికి మళ్ళీ 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలకి కబడ్డీ మళ్ళీ క్రీడాకారులకు, యువకులకు ఆదర్శంగా నిలిచిన మీరు మళ్ళీ మిమ్మల్ని ఆడి తీసుకొచ్చి కబడ్డీని మళ్ళీ గ్రామాల్లో బతికించి ప్రతి ఊర్లో టీం చేయాలన్న ఉద్దేశంతో ఒక చిన్న కార్యక్రమము ఈ నెల 8, 9 తేదీ కోదాడ పట్టణంలో బాయ్స్ హై స్కూల్లో కేబీ బై మెమోరియల్ తరఫున ఛాలెంజర్ ట్రోఫీ రెండు తెలుగు రాష్ట్రాలు ప్రో కబడ్డీ పెట్టడం జరిగింది సార్. దానికి ఓకే, కాజాబాయ్ గారు.
ఖాజాబాయ్ మెమోరియల్ నా ఏమో ఆయన మిత్రుడు
దానికి మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది.
సంతోషం.
ఈరోజు మిమ్మల్ని కలిసినందుకు మేము Nagireddy Kabaddi యూట్యూబ్ ఛానల్ ద్వారాగా చాలా సంతోషం వ్యక్తం చేస్తాం. మీరు చేసిన సేవలు ఇంకా మీకు దేవుడు ఇంకా మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
చాలా సంతోషం.
Okay sir.
As a kabaddi క్రీడాకారునిగా లాస్ట్ నేను చెప్తున్నాను, నేను కూడా మోడర్న్ కబడ్డీ, కొత్త కబడ్డీ ఇన్వెంట్ చేశాను. ఎందుకు Invent చేశానంటే ఈ కబడ్డీలో ఎలాంటి పాసాలు జరగడానికి వీల్లేదు.
Okay sir.
అంటే ప్రతిదీ ఇండివిజువల్ స్కోర్ ఉంటుంది.
Okay sir.
3 types game ఇది. మీకు రూల్ బుక్ కూడా ఇస్తాను.
Okay.
చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే ఆడుతారో వాళ్ళకే సెలక్షన్ వస్తుంది ఇలా.
Okay sir.
అలాంటి గేమ్ నేను తయారు చేశాను. మొన్న చూసిన దాన్ని అందరూ ఆదరించారు కాబట్టి ముందు ముందు మీరు కూడా ఈ గేమ్ నేను దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తాను. ఇప్పటికే ఆల్రెడీ 9-10 రాష్ట్రాలు అయినాయి.
Congrats sir.
అది
Thank you, thank you very much.
thank you.
ధన్యవాదాలు సార్.